Medak జిల్లాలోని రెండు నియోజకవర్గాల్లో ఎంపిక చేసిన గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన కుటుంబ డిజిటల్ కార్డుల సర్వే ప్రక్రియను అధికారులు సమర్థవంతంగా నిర్వహించినట్లు సర్వే చేస్తున్న అధికారులను ప్రత్యేక అధికారి సంగీత సత్యనారాయణ అభినందించారు. సర్వే వేగవంతంగా జరిగేందుకు నోడల్ సమన్వయ అధికారులను వివిధ శాఖల అధికారులతో టీంలను నియామకం చేసినట్లు ఆమె తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకి డిజిటల్ ఫ్యామిలీ కార్డ్స్ ఇవ్వాలనే ఒక మంచి లక్ష్యంతో రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం చేపట్టారు, పైలట్ ప్రాజెక్టు. అయితే అదేవిధంగా మన జిల్లాలో కూడా మెదక్ జిల్లాలో అర్బన్లో ఒక వార్డు, నర్సాపూర్లో ఒక వార్డు, తర్వాత మెదక్ టౌన్లో ఒక వార్డు, తర్వాత మెదక్లోని శంకరంపేట కామారంలో ఒక విలేజ్, కామారం ఒక విలేజ్, నర్సాపూర్ గొల్లపల్లి ఒక విలేజ్ను పైలట్ ప్రాజెక్ట్ కింద సర్వే చేయమని చెప్పారు. సో అందులో భాగంగా మొత్తం 970 కుటుంబాలకు గాను ఈ రోజు వరకు దాదాపు 850 కుటుంబాలు సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో ఆ ఇంటి యజమానులు ఇచ్చినటువంటి వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఆ కుటుంబ సభ్యుల యొక్క ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్ కింద చేసినటువంటి సర్వే రిపోర్టును ప్రభుత్వానికి సమర్పిస్తాం. దీంట్లో ఈ సర్వే కండక్ట్ చేయడానికి గాను మొత్తం 11 టీమ్స్ని ఏర్పాటు చేశాము. ఆ 11 టీమ్స్ కూడా వాళ్లకు కేటాయించినటువంటి ఇండ్లు, ఆ వార్డులో ఉన్న ఇల్లు, గ్రామంలో ఉన్న ఇల్లు, మొత్తం ప్రతి ఇల్లు తిరిగి వాళ్ళ యొక్క వివరాలు సేకరించారు. ఈ వివరాల్లో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ఏజ్, ఇంటి అడ్రస్, తర్వాత వాళ్ళ ఆధార్ నెంబరు, వాళ్ళ ఫోన్ నెంబరు అవన్నీ కూడా సేకరించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర